హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం 2 ఎకరాలండి. ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్ అండి. మన వరంగల్ హైవే నుంచి అయితే ఒక 4 కిలోమీటర్ ఉంటుంది. బీటీ రోడ్ బిట్టు. ఇందులో 2-3 బోర్లు ఉన్నాయండి. ఆ రెండు బోర్లు అయితే రన్నింగ్లో ఉంది. 2 ఎకరాలు. రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపుగా మనకు ఒక 120 ఫీట్లు వస్తుంది. ఇది ఒక బోరు, ఆ వెనకాల ఒక బోరు ఉంది. చుట్టూ కడిలు ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా మంచిగానే ఉంది. హైదరాబాద్ నుండి అయితే మనకు 50 కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఉప్పల్ నుంచి అయితే మనకు 35-40 కిలోమీటర్ వస్తుందండి. విలేజ్ కూడా దగ్గరలో ఉంటుంది. రోడ్ ఫేసింగ్ మంచిగా ఉందండి. మనకి ఇది వంగపల్లి దగ్గర నుంచి అయితే 5 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ప్లేన్ ల్యాండ్, ఏమైనా తోటకైనా పక్కన చుట్టంతా దీని వెనకాల మొత్తం వెంచరే ఉన్నాయి. ఇది విలేజ్ అండి. విలేజ్ చూడండి, చాలా దగ్గర ఉంది. విలేజ్ కూడా చాలా దగ్గర ఉంది. రైతు దగ్గరనే ఉంది. రైతు చెప్తున్న ధర అయితే 75 లక్షలు చెప్తాడు, కూర్చుంటే తగ్గుతుంది. ఇక్కడ రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయండి. కాకపోతే ఇది నాకు అర్జెంట్ ఉంది కాబట్టి కొద్దిగా తక్కువలో ఇస్తాడు. 2 ఎకరాలు. రోడ్ ఫేసింగ్ కూడా మంచిగానే ఉంది. యాదగిరిగుట్ట నుంచి అయితే మనకు ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఇది.